నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా. నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా. పనికి రాని పాత్రనని నన్ను పారవేయకు యేసయ్యా. పనికి రాని పాత్రనని నన్ను పారవేయకు యేసయ్యా.
In the name of Jesus Christ మీ అందరికి కూడా ప్రభు పేట ప్రత్యేకమైన వందనాలు. ఈ రోజు ఒక శుభవార్త మనం తెలియజేయని వచ్చి ఉన్నాము. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ లోకానికి మనందరి కొరకే వచ్చి ఉన్నారు. ఇప్పుడు మనము దేవుని కొరకు మేము చెప్పడానికి వచ్చి ఉన్నాము. ప్రతి మానవుడు కూడా ఈ లోకంలో మరి పాపి ఉన్నారని అనేక గ్రంథములు చెప్తున్నాయి. అదేవిధంగా బైబిల్ గ్రంథం కూడా చెప్తూ ఉంది. ఈ లోకంలో ప్రతి మానవుడు కూడా పాపి అయి ఉన్నాడండి. ఎలా పాపి అయి ఉన్నాడంటే, ఈ లోకంలో చేసినటువంటి కొన్ని కొన్ని క్రియలను బట్టి, అదే విధంగా మన పితరులైనటువంటి వారు చేసినటువంటి విధానాన్ని బట్టి ప్రతి మానవుడు కూడా పాపములు శాపములు ఉన్నారని బైబిల్ గ్రంథమే కాదు, అనేకమైన గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మరి ఈ పాపము శాపం పోవాలంటే ఏం చేయాలని ఆలోచన చేసుకుంటే లేఖనం సెలవిస్తుంది, పాపం వల్ల వచ్చే జీతము మరణం. ప్రతి మానవుడు కూడా ఒక దినమందు మరణిస్తారు, అవును కదండి? అయితే ఆలోచన చేసుకుంటే పాపం వల్ల వచ్చే జీతం మరణమే గాని క్రీస్తు యేసునందు నిత్య జీవం ఉంది. ఏ రీతిగా నిత్య జీవం ఉందని ఆలోచన చేసుకుంటే, మనం ఆలోచన చేసుకుంటే దేవుని బిడ్డలారా, ప్రభు యేసు క్రీస్తు వారి లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి రక్తాన్ని చిందించారు. ఆయన రక్తాన్ని చిందించి మనందరి కొరకు కూడా మరణించారు. ఇప్పుడు యేసు ప్రభు వారు ప్రాణం పెట్టి మరణించి సమాధి చేయబడి మరలా పునరుత్థానుడై తిరిగి లేచినటువంటి ఒక గొప్ప దేవుడు ప్రభు యేసు క్రీస్తు వారు. ఈ రీతిగా నేను చెప్తున్న మాట ఏంటంటే, ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవమైనటువంటి గొప్ప దేవుడు ప్రభు యేసు క్రీస్తు వారు. పాపం వల్ల వచ్చే జీతం మరణమే గాని ఆయన నమ్ముకున్న వారు ఎవరైతే ఉన్నారో, ఆయన వెంబడించిన వారు ఎవరైతే ఉన్నారో, ఎలాగైతే ప్రభు యేసు క్రీస్తు వారు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు, అదే రీతిగా ప్రతి మానవుడు కూడా మరణించి మరి తిరిగి లెగిస్తారు. ఎప్పుడంటే ఈ యొక్క లోకము కాదు గాని ఒక లోకము ఉంది, అదే స్వర్గము. ఆ స్వర్గానికి మనం అందరం కూడా చేరాలి. అప్పుడు చేరినప్పుడు తప్పకుండా మనందరం కూడా తిరిగి లెగిస్తాము. మనందరం కూడా దేవుని యొక్క మార్గంలోకి వెళ్తాము. మనందరూ కూడా ఒక నిత్య స్వర్గమైనటువంటి పరలోక రాజ్యానికి చేరతాము. అందుకొరకు యేసు ప్రభువు నమ్ముకోవాలండి. యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోక రాజ్యానికి చేరలేరు అంటూ ఉన్నాడు. అవును, యేసు ప్రభు వారే మార్గమై ఉన్నాడు, ఆయనే జీవమై ఉన్నాడు, ఆయనే మనందరికి కూడా ఒక మార్గం పరలోక రాజ్యానికి అయి ఉన్నారు. కాబట్టి ఈ దినమందు మనం పరలోక రాజ్యము చేరాలంటే, అనగా స్వర్గము చేరాలంటే ఆయనే మార్గమై ఉన్నాడు. ఎందుకని ఈయన్ని వెంబడించాలని ఆలోచన చేసుకుంటే, కేవలం ప్రభు యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితం వచ్చిన వాడు కాదు గాని యుగ యుగములుగా ఈ భూమిని, ఆకాశమును, గాలిని, నీరుని, నిప్పుని సమస్తము కలుగజేసిన ఏకైక దేవుడు ప్రభు యేసుక్రీస్తు వారు. కాబట్టి ఆయన నమ్ముకోవడం ద్వారా, ఆయన వెంబడించడం ద్వారా ఈ రోజు మన జీవితాలు మార్చబడతాయి, మన బ్రతుకులు మార్చబడతాయి. మనందరం కూడా నిత్య స్వర్గమైనటువంటి పరలోక రాజ్యానికి చేరతామని ప్రభుపేట మీకు తెలియజేస్తూ ఉన్నాము. కాబట్టి దేవుడి మాటలు మీ మధ్యలో పంచుతూ ఉన్నారు. ఆ మాటలు చదవండి. ఆదరణ లేదా, దిక్కులేని స్థితిలో ఉన్నారా, మిమ్మల్ని ఎవరు ఆదరించేవారు లేరా, ఒంటరైపోయారా, మీరు ఏ పరిస్థితులు ఉన్నా సరే ప్రభుని యేసు క్రీస్తు వారు మీ కొరకే ఈ లోకానికి వచ్చి రక్తాన్ని చిందించి మిమ్మల్ని ఆదరించే ఒక గొప్ప దేవుడు ప్రభుని యేసు క్రీస్తు వారు. ఆయన వెంబడించడం ద్వారా, ఆయన యొక్క జాడలు నడవడం ద్వారా మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. అట్టి కృప దేవుడు మీ అందరికి కూడా దయచేయును గాక. God bless you.
నీ సేవలో నేను సాగిపోదునయా, నేను కూడా ఉన్నానయ్యా, నన్ను.
వాడుకో యేసయ్యా, నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా. మోషే యెహోషువను పిలిచావు, ఏలియా ఎలీషాను నిలిపావు. మోషే యెహోషువను పిలిచావు, ఏలియా ఎలీషాను నిలిపావు. పేతురు యోహాను యాకోబులను, పేతురు యోహాను యాకోబులను అభిషేకించి వాడుకున్నావు, అభిషేకించి వాడుకున్నావు. నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా. నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా. యేసయ్యా, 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 ఆ యేసయ్యా.